బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించేందుకు ప్రతి పిల్లవాడు తప్పనిసరిగా బడిలో చదువు నేర్చుకోవాలని, పనిలో ఉండరాదని ప్రభుత్వం బాల కార్మిక చట్టాలను రూపొందించడం జరిగింది. దీనికి అనుగుణంగా జూన్ పన్నెండవ తేదీ ప్రత్యేకంగా బాల కార్మిక వ్యతిరేక దినోత్సవంను నిర్వహించడం జరుగుతున్నది. ఈ మేరకు నంద్యాల మున్సిపల్ కార్యాలయం నుండి పట్టణంలో కార్మిక శాఖ ఆధ్వర్యంలో కార్మిక శాఖ అసిస్టెంట్ కమిషనర్ బస్రినిసా బేగం, న్యాయ సేవా సమితి, స్వచ్ఛంద సంస్థలు, జిల్లా టాస్క్ ఫోర్స్ టీం సంయుక్తంగా అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కార్మిక శాఖ అసిస్టెంట్ కమిషనర్ మాట్లాడుతూ బడియుడు పిల్లలు బడిలో ఉండాలని, అలాగే పద్దెనిమిది సంవత్సరాలు కలిగిన పిల్లలు కళాశాల విద్యలో ఉండాలని కోరారు. పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలను పనుల్లో పెట్టుకున్న ఆయా యాజమాన్యాల వారిపై బాల కార్మిక చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ప్రత్యేకంగా ప్రతి ఏడాది జూన్ ఒకటవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు నెల రోజులు కార్మిక శాఖ ఆధ్వర్యంలో డిస్టిక్ టాస్క్ ఫోర్స్ టీమ్ గా ఏర్పడి స్పెషల్ డ్రైవ్లు నిర్వహించి ఎక్కడైతే బాలలను పనిలో పెట్టుకున్నారో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఆయా పనుల్లో ఉన్న పిల్లలను బడిలో చేర్పించే చర్యలను తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
నంద్యాల పట్టణ ప్రజలకు ఆ, జిల్లా కార్మిక శాఖ నుండి అలాగే డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ కమిటీ దగ్గర నుండి మీకు అందరికీ కూడా ఒక విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఆ, మనకు బాల కార్మికులకు బాల కార్మికులను కానీ తర్వాత కౌమార దశలో అంటే పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లల్ని కానీ పనిలో పెట్టుకోవటం అనేటువంటిది చట్టరీత్యా నేరము. పిల్లలందరూ కూడా ఖచ్చితంగా బడిలోనే ఉండాలి. అంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకు కావాల్సినటువంటి ఎడ్యుకేషన్, వాళ్ళకు కావాల్సినటువంటి కాలేజ్ ఎడ్యుకేషన్ కానీ స్కూల్ ఎడ్యుకేషన్ కానీ సరైన సమయంలోనే దొరకాలి. సో వాళ్ళ ఎడ్యుకేషన్ కరెక్ట్గా ఉండాలి కాబట్టి పిల్లల్ని ఎవరిని కూడా పనిలో పెట్టుకోకుండా మనము అంటే ఒక సొసైటీలో ఉన్నటువంటి వాళ్ళు అంటే ఓన్లీ ఒక డిపార్ట్మెంట్స్ అనే కాకుండా సొసైటీలో ప్రతి ఒక్కరూ కూడా ఈ బాల కార్మికులు అనేటువంటి వాళ్ళు ఎక్కడా లేకుండా వాళ్ళలో వాళ్ళని పనిలో పెట్టుకోవడం అనేటువంటి చట్టరీత్యా నేరం కాబట్టి వాళ్ళని ఎవ్వరూ కూడా పనిలో పెట్టుకోవడానికి ప్రోత్సహించకుండా మనమందరం కూడా సహకరించాలి. సో ఆ దానికి ఆ, నిదర్శనంగానే మనము ప్రతి సంవత్సరం కూడా జూన్ పన్నెండవ తేదీన ఈ చైల్డ్ లేబర్ అబాలిషన్ డేగా గుర్తిస్తాము. సో ఆ చైల్డ్ లేబర్ అబాలిషన్ డేకి అనుగుణంగానే ఇవాళ మనం ర్యాలీ చేయడం జరుగుతుంది. సో ర్యాలీ చేయడమే కాదు, ఈ నెల అంతా కూడా జూన్ ఒకటవ తేదీ నుండి ముప్పై ఒక ముప్పై తేదీ వరకు కూడా మనము చైల్డ్ లేబర్ స్పెషల్ డ్రైవ్ అనేటువంటిది district task force committee members చేయడం జరుగుతూ ఉంది. జిల్లాలో అన్ని చోట్ల కూడా జరుగుతుంది, మండల్లో కూడా, విలేజెస్లో కూడా, హెడ్ క్వార్టర్స్ అన్ని చోట్ల కూడా స్పెషల్ డ్రైవ్ జరుగుతూ ఉంది. సో ఈ స్పెషల్ డ్రైవ్లో ఎక్కడైనా సరే బాలల్ని అంటే పిల్లల్ని పనిలో పెట్టుకున్నట్టు కనిపిస్తే ఆ యజమానుల మీద ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా ప్రతి ఒక్క యాజమాన్యం వారు గుర్తించుకోవాలి. మనం ప్రతి సంవత్సరం చేస్తాము, అదేవిధంగా ప్రతి వెనస్డే కూడా చేస్తాము. కానీ ఇంకా మనకు బాల కార్మికులు తర్వాత పద్దెనిమిది సంవత్సరాల లోపల పిల్లలు కనిపిస్తూనే ఉన్నారు. దయచేసి యజమానులు ఎవ్వరూ కూడా ప్రోత్సహించకండి. సో ముఖ్యంగా బాల కార్మికులు మనకు ఈ మెకానిక్ షాపులలో కనిపిస్తూ ఉంటారు, హోటల్స్ లో కానీ, అలాగే ఇండ్లలో పనిచేసేవారు. మీరు ఇండ్లలో పని చేయడానికి దాదాపు చదువుకున్న వాళ్ళే పెట్టుకుంటూ ఉంటారు. సో మన నంద్యాలలో అయితే అలాంటి వాళ్ళు ఎవరైనా పెట్టుకుంటే, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పెట్టుకున్నా వాళ్లకు మీరు ఎడ్యుకేట్ చేయండి, అదే విధంగా మా దృష్టికి తీసుకురండి. అలాగే మెకానిక్ షాపులలో ఎక్కడా కూడా బాల కార్మికులు లేకుండా చేయాలి. సో మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంటే సొసైటీలో ఒక వ్యక్తిగా అది కూడా మన వంతు బాధ్యతగా మనం దాన్ని గుర్తించాలి. ఎవరు కూడా బాల కార్మికుల్ని ప్రోత్సహించకుండా, అంటే డిపార్ట్మెంట్లే చెయ్యాలి అనేది కాకుండా ప్రతి ఒక్క మనిషి కూడా మనము ఈ బాల కార్మికుల్ని పూర్తిగా నిరోధించడానికి మనము ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ రోజు బాల పిల్లలే రేపటి పౌరులు, అంటే మన భవిష్యత్తు అంతా కూడా వాళ్ళ చేతుల మీదుగానే ఉంటుంది. సో అలాంటి భవిష్యత్తుని మనము పనిలో వాళ్ళని పెట్టుకొని వాళ్ళ భవిష్యత్తు అంతా కూడా నాశనం చేసుకోవడానికి మనం ఎప్పుడు కూడా కారణం కాకూడదు. సో దయచేసి మీరందరూ కూడా గుర్తించండి. అదేవిధంగా ఈ నంద్యాల పట్టణ యాజమాన్యులకు తెలియచేయటం ఏంటంటే, ప్రతిసారి నేను చెప్తూనే ఉంటాను, కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి. బాల కార్మిక నిరోధ చట్టం కింద ఫైన్లు ఎలా ఉంటాయి అని అంటే, పిల్లలు ఎయిటీన్ ఇయర్స్ బిలో పిల్లల్ని పెట్టుకున్నారు అని అంటే ఖచ్చితంగా వాళ్లకు యాభై వేల వరకు ఫైన్ ఉంటుంది. మళ్ళీ ఇరవై వేల రూపాయలు డిపాజిట్ చేయాల్సి వస్తుంది పిల్లవాడి పేరు మీదన. తర్వాత రెండేండ్ల వరకు కూడా జైలు శిక్ష ఉంటుంది. సో ఇలాంటి కఠినమైన చర్యలు ఉంటాయి. కాబట్టి దయచేసి ఎవ్వరూ కూడా బాల కార్మికులను పెట్టుకొని పనిలో పెట్టుకొని బాల కార్మిక వ్యవస్థని ప్రోత్సహించకండి. దీని పూర్తి నిర్మూలనకు ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు మాకు అందించండి.
మన మనిషి జీవితంలో బాల్యం అనేది చాలా అందమైనది. ఎప్పుడైతే బాల్యాన్ని మనం తీర్చిదిద్దుతామో ఒక వ్యక్తి ఉన్నత పౌరుడుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. అలాంటి బాలలను పనిలో పెట్టుకోవడం ద్వారా వారి శారీరక మానసిక పరిపక్వతను మనం ఆపిన వాళ్ళం అవుతాం. ఈ బాల కార్మిక నిర్మూలనలో మనందరం కూడా ఒక సామాజిక బాధ్యతగా తల్లిదండ్రుల నుంచి, తర్వాత సొసైటీలో ఉన్నటువంటి వ్యాపారస్తులు కానీ, ఇతర వ్యక్తులు కానీ, ఎన్జిఓలు కానీ, ఇదంతా ఒక సమిష్టిగా పోరాడినప్పుడు మాత్రమే బాలకార్మిక వ్యవస్థ నిర్మూలించడానికి వీలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ బాలకార్మిక వ్యవస్థ నిర్మూలించడానికి కృషి చేయండి. ముఖ్యంగా మనం ఎక్కడైనా చూసేటప్పుడు కొన్ని హజార్డస్ అంటే అపాయకరమైనటువంటి వాటిలో కూడా పిల్లలను పనిలో పెట్టుకుంటున్నారు. వీళ్లకు కనీస వేతనం తక్కువ కాబట్టి వీళ్ళని పెట్టుకోవడం వల్ల లాభాలు ఆర్జిస్తామని తాత్కాలికమైనటువంటి ముందు చూపు లేని చర్యల వల్ల ఆ పిల్లల అభివృద్ధి అనేది కుంటుపడుతూ ఉంది. మరి పిల్లలందరూ ఎప్పుడైతే ఈ విధంగా వెనుకబాటుతనం ప్రదర్శిస్తారో ఆ సమాజం కూడా అభివృద్ధి చెందే అవకాశం లేదు. పిల్లవానికి మంచి చదువు, మంచి ఆటపాటలతో కూడినటువంటి మానసిక అభ్యసన ఉన్నప్పుడు మాత్రమే ఇది అభివృద్ధి సాధించబడుతుంది. కాబట్టి మన సమాజ అభివృద్ధికి గొడ్డలు పెట్టేటటువంటి ఈ బాల కార్మిక వ్యవస్థను సమూలంగా మనం నా నిర్మూలించాలి. దీనికి అన్ని శాఖలతో పాటు ముఖ్యంగా స్వచ్ఛంద సంస్థలు, పత్రికా విలేకరులు, ఇతర మేధావి వర్గము, తర్వాత తల్లిదండ్రులు అందరూ కూడా చేయూతనిచ్చినప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఈ విధంగా మన నంద్యాల జిల్లాను మనందరం కూడా ఈరోజు కంకణం కట్టుకొని నంద్యాల జిల్లాను బాల కార్మిక నిర్మూలన జిల్లాగా ప్రకటించాలి. ఆ ప్రకటించడానికి మీ అందరి కృషి అవసరం. ఈ విధంగా మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ నంద్యాల వారు, మళ్ళీ డిస్టిక్ ఎడ్యుకేషన్ వారు, కార్మిక శాఖకు సంబంధించి అందరికీ ఎవరైనా ఒకటి నుంచి పదహైదు సంవత్సరాల లోపు పిల్లలు ప్రతి ఒక్కరూ బడిలో ఉండాలి. అది వాళ్ళ విద్య అనేది వాళ్ళ ప్రాథమిక హక్కు. ప్రభుత్వం వారు స్టే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఎవరైనా కంపల్సరీగా ఫండమెంటల్ రైట్ విద్యా హక్కు కాబట్టి ప్రతి ఒక్క పిల్లలు బడిలోనే ఉండాలి. కానీ మెకానిక్ షాపులలో కానీ కిరాణా షాపుల యజమానులు ఎవరైనా కానీ పదహైదు సంవత్సరాల లోపు పిల్లలను మీ దగ్గర పనిలో గాన చేర్చుకుంటే గాన చట్ట ప్రకారము మీరు శిక్షకు అర్హులు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కానీ షాపు యజమానులకు కానీ ఎవరైనా కానీ ఇప్పుడు ఎడ్యుకేషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి బిలో పదహైదు సంవత్సరాల లోపు పిల్లలు అందరూ స్కూల్లోనే చేర్పించాలని చెప్పి తెలియజేయడం మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ నంద్యాల.